అందులో ఇద్దరు స్నేహితులుండేవారు. ఒకడు ఆస్తికుడు, రెండోవాడు నాస్తికుడు. ఇద్దరూ ఉద్యోగాన్వేషణలో ఉన్నారు. నాస్తిక వ్యక్తికి మొదటి ప్రయత్నంలోనే ఉద్యోగం దొరికింది. జీతం కూడా ఎక్కువే. అతను చాలా సంతోషంగా ఉన్నాడు. కాని అతని ఆస్తిక మిత్రుడు చాలా కష్టంలో ఉన్నాడు. అతను ఒక పెద్ద షావుకారు దగ్గర పనిచేయడం మొదలుపెట్టాడు. కాని ఆ షావుకారు అతన్ని లెక్కల్లో అవకతవకలు చేయమని చెప్పాడు. అతను ఆస్తికుడు కాబట్టి అందుకు నిరాకరించాడు. షావుకారు అతన్ని ఉద్యోగంలో నుంచి తీసేస్తానని బెదిరించాడు. కాని అతను భగవంతుని మీద నమ్మకం కలవాడు కాబట్టి అతను తన మంచితనం మీద స్థిరంగా ఉన్నాడు. తనకి తానుగానే ఉద్యోగం వదిలేశాడు. ఎందుకంటే అతనికి నమ్మకం ఉంది, భగవంతుడు అతనికి తప్పకుండా ఉద్యోగం ఇస్తాడని. ఎక్కడైతే తను తన సిద్ధాంతాల పట్ల రాజీ పడాల్సిన అవసరం ఉండదో. కాని తర్వాత అతను ఎక్కడ ఉద్యోగం కోసం వెళ్ళినా అక్కడ తిరస్కారమే ఎదురైంది. కాని అంతా నిరాశ తర్వాత కూడా అతనికి భగవంతుని మీద ఆశ సన్నగిల్లలేదు. అతని నాస్తిక మిత్రుడు అతనికి ఎప్పుడూ నచ్చజెప్పేవాడు, అడుగుతూ ఉండేవాడు, అసలు నీ భగవంతుడు నీకు ఏమిచ్చాడు అని. ఒక ఉద్యోగం కూడా ఇప్పించలేకపోతున్నాడు. కాని ఆ ఆస్తిక వ్యక్తి అయినా కూడా తన విశ్వాసాన్ని కోల్పోలేదు. అతను ఇదే చెప్తూ ఉన్నాడు, భగవంతుడు తనకి మంచి చోట పనిప్పిస్తాడు అని, అక్కడ తాను పూర్తి నిజాయితీతో పనిచేయగలుగుతానని. అలా ఉండగా ఒకరోజు ఆ రాజ్యం రాజుకి ఆ ఆస్తిక వ్యక్తి యొక్క సిద్ధాంతాలు మరియు నమ్మకం గురించి తెలిసి వచ్చింది. ఆయన ఆ విషయం విని చాలా ప్రభావితమయ్యాడు. అన్ని కష్టాల తర్వాత కూడా అతను తన సిద్ధాంతాలని వదులుకోలేదు, తన నమ్మకాన్ని కోల్పోలేదు. ఇక రాజుకి నమ్మకం కుదిరింది, అలాంటి వ్యక్తి చాలా నిజాయితీపరుడు మరియు పవిత్రుడయ్యుంటాడని. ఆ కారణంగా రాజు అతన్ని మహామంత్రిని చేశాడు. ఇక అది చూసిన తర్వాత తన నాస్తిక మిత్రుడు కూడా ఆస్తికుడైపోయాడు.